హాయ్ అండి, ఆనందంగా జీవించాలంటే
అద్భుతాలు ఏమీ జరగక్కర్లేదండి. అందరూ ఎలా ఉన్నారు? మార్నింగ్ చూసారు, ఎండ చాలా బాగా వచ్చిందనమాట. అండ్ ఇంకా పావురం వచ్చేసింది మా ఇంటికి, బియ్యం వేస్తే తింటుంది. ఈ శారీ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి నార్సింగ్లో తీసుకున్నాను. ఈరోజు ఫంక్షన్ ఉంది అయితే కట్టుకుందామని చెప్పి తీసుకున్నాను. శారీ ఏంటంటే ఫస్ట్ ప్లెయిన్ శారీ అండి, ఇదంతా కూడా లేస్ లేదు. నార్సింగ్లో బాగుందని చెప్పి ఇంకా తీసుకున్నాను శారీ కోసం. ఒకళ్ళు ఏంటంటే ఒక ఈవెంట్ ఉందని చెప్పి ఒక 20 శారీస్ అలా తీసుకున్నారనమాట. మా హస్బెండ్ ఏంటంటే కలర్ చాలా బాగుంది సార్, లావెండర్ కలర్ చాలా బాగుంటుంది తీసుకో అని చెప్తే, ఇంకా సేల్స్ గర్ల్ వాళ్ళని వెతకమని చూడమని చూడమని చెప్తే ఒక శారీ దొరికింది, లక్కీగా తీసుకున్నానండి. తర్వాత టైలర్ షాప్కి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ పీస్ లేదు మేడం దీంట్లో, ఎందుకు తీసుకున్నారు అనేసరికి, సరే నువ్వే తెచ్చేసే అమ్మ, ఎంతైతే అంత ఇస్తాను అని చెప్పాను అనమాట. లేస్ కూడా తెచ్చేసేయి, ప్లెయిన్ బాగోదు అని చెప్తే నువ్వే తెచ్చేసే అమ్మ అంటే అలా బ్లౌజ్ పీస్ తెచ్చి లేస్ తెచ్చి ఇవన్నీ కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవన్నీ కలిపి కుట్టింది అనమాట అండి శారీ. శారీ మొత్తానికి అలా అయిందండి. కానీ అంత కాస్ట్గా శారీనా అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటేనే, అయ్యా అనిపిస్తుంది. కానీ ఇంత చూసిన తర్వాత శారీ పెట్టుకోవట్లేదండి మ్యాచింగ్ది. సరే వైట్ అనేది మిక్స్ అయిపోద్ది కలుస్తుంది అని చెప్పి తీసుకుంది. ఇంకా ఈ శారీ చూసారా అండి, దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 375 రూపీస్ అండి. ఒకసారి ఎక్కడో చూసాను అనమాట, యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. 375 ప్లస్ రావడానికి 100 రూపీస్ ఎక్స్ట్రా, 475 అయ్యింది. బ్లౌజ్ అయితే కుట్టించలేదండి, రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుందామని చూస్తున్నాను. హాయ్ అండి, ఇక్కడైతే ఫంక్షన్కి రెడీ అయిపోయానండి. శారీ అయితే కట్టుకున్నాను, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ శారీ మీదకి లైట్గా జ్యువెలరీ వేసుకున్నాను, జ్యువెలరీ కూడా బాగా సెట్ అయింది అని అనిపించింది నాకైతేని. ఓకే అండి, చలో స్టార్ట్ అయిపోదాం. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు అర్థమైపోయి ఉంటుంది, ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయానండి. అసలు ఎర్లీగా వద్దాం అనుకున్నాను, బట్ అయితే కొంచెం లేట్ అయింది. అండ్ ఇక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ అందరూ కూడా వెళ్ళి అండ్ స్టేజ్ పైకి వెళ్ళి ఫొటోస్ అది దిగుతున్నారు. అండ్ ఇక్కడ నేమ్ పెడతారనమాట, పేరు అండ్ అలాగే ఉయ్యాల్లో వేయడం అనుకుంటారు, రెండు ఫంక్షన్స్ అండి వాళ్ళ. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ శారీ చాలా బాగుంది అని చెప్పి వీడియో తీస్తున్నానండి, కలర్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే అందరు కూడా వచ్చారు కదండి, ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా ఈ ఫెస్టివల్ ఇలాంటి ఒక ఫంక్షన్లోనే కదండి ప్రతి ఒక్కరిని కూడా కలుసుకుంటూ ఉంటాం, లేకపోతే ఎప్పుడు మన ఇంట్లో మనమే ఉంటూ ఉంటాము. మేము కూడా వాళ్ళని మీట్ అయిన తర్వాత కింద లంచ్ అనమాట, అక్కడికి వెళ్ళి లంచ్ చేద్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నామండి.
అప్పుడప్పుడు కలిసే ఈ బంధువులు లేకపోతే స్నేహితులు ఇలాగా వాళ్ళు ఎప్పటి నుంచో మనసులో ఉన్నవన్నీ మాట్లాడుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారండి. వాళ్ళు వేసుకున్న నగలు కానీ శారీస్ కానీ ఇలా చెప్పుకోవడం వాటి గురించి ఇలాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా ఎవరిని చూసినా కూడా సంతోషంగా నవ్వుతూ ఉంటే వాళ్ళందరినీ చూసి నేను ఎక్కువ సంతోషపడుతూ ఉంటానండి, ఒక పక్కన కూర్చున్నా కూడా నేనైతే. ఇక్కడైతే మా ఫ్రెండ్ అండి, తను లక్ష్మి అనమాట. చిన్న వీడియో తీస్తాను లక్ష్మి అని చెప్పి తీస్తున్నానండి. శారీ కలర్ చాలా నచ్చిందండి నాకైతేని. CMR shopping mall కొత్తగా ఓపెన్ అయింది కదండి. ఫంక్షన్ నుంచి తర్వాత ఇంక ఇటు వచ్చేసామన్నమాట మాల్కి. షాపింగ్ అంతా అయిపోయిందండి. ఇప్పుడైతే పానీపూరి తింటున్నాము. షాప్లో ఎక్కడ వీడియో తీయలేదండి, ఇంక అసలు నాకు కుదరలేదండి. ఇంక అక్కడ కొత్త షాప్ కదా, అసలు వీలవ్వలేదన్నమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. పొద్దున్నే లేచేసి మంచిగా తుడిచి ముగ్గులు వేసేసానండి. ముగ్గులు చూసుకుంటూ ఉంటానని చెప్తూ ఉంటాను కదండి, అవి చూసుకుంటేనే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ముగ్గు ఈరోజు బాగా వచ్చిందా లేదా అని చూసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకోటి గమనించారా అండి, వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది, ఎండ వస్తుంది కదండి బాగానే, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా అందుకనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా హస్బెండ్ రోజు ఇన్ని బియ్యం గింజలు వేస్తారనమాట. అవి తినడానికి రోజు 1 లేదా 2 లేదా 4, 5 పావురాలు వస్తూ ఉంటాయండి. ఇలా వచ్చి రోజు కూడా అవి తింటూ ఉంటే ఈరోజైతే ఒకటే వచ్చింది. నేను వెళ్తే ఎక్కడ ఎగిరిపోద్దా అని చెప్పి దూరం నుంచి చిన్న వీడియో తీసాను అనమాట. అండ్ మీరు కూడా చూస్తారని ఈ క్లిప్ అనేది యాడ్ చేసేసాను. చూస్తున్నారు కదండి, పావురం బియ్యం తింటుంది. వీటి పేరు మీరే చెప్పాలండి, ఎందుకైతే నాకైతే తెలిసి వీటిని నేను మైదా బజ్జీ అదండి మైసూర్ బోండా అంటారు కదా, అవి వేద్దామని వేసాను అనమాట. బాగా కలిపానండి. నైట్ పెరుగుందని చెప్పి మైదా పిండి తెప్పించి కలిపి పెట్టి వేశాను. బట్ ఏంటంటే షేప్ అస్సలు బాగా రాలేదు, కానీ టేస్ట్ అయితే ఓకే బాగున్నాయండి. మా అబ్బాయికి పెట్టేశాను, వాడు ఇంకా టిఫిన్ చేసి స్కూల్కి వెళ్తాడని చెప్పేసి. అండ్ నాకైతే ఏం కావాలండి, పొద్దున్నే టీ ఉంటే చాలండి. పాల ప్యాకెట్ వచ్చేసింది, టీ పెట్టుకోవాలమ్మా, టీ తాగేస్తే చాలు ఫస్ట్ అనుకుంటూ ఉన్నానండి. టీ అంటే అంత పిచ్చి, టీ లేకపోతే అస్సలు ఉండలేనండి. మా చిన్నబ్బాయి అండి స్కూల్కి వెళ్ళట్లేదు కదా, ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాడు కదా, ఇంకా మార్నింగ్ లెగాల్సిన పని లేదు, హాయిగా రెస్ట్ తీసుకుంటున్నాడు, పడుకున్నాడు, ఓకే అని వదిలేసాం మేము. CMR shopping mall వెళ్ళామని చెప్పాను కదండి, ఏమేమి తీసుకున్నాను అనేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే అండి, బాయ్.